ఆషాఢ మాసం బోనాల ఉత్సవాల్లో పోతరాజులకు ఒక ప్రత్యేకత ఉంటుంది. పోతరాజులు బీభత్సమైన అలంకరణతో శరీరమంతా పసుపు కుంకుమలతో, రెండు చర్ణకోలలు, కంటికి కాటుక, నోట్లో రెండు నిమ్మకాయలతో అలంకరణ అయి డప్పు చప్పుళ్ల నడుమ పోతరాజుల విన్యాసం పలువురికి ఎంతో ఆకర్షిస్తాయి. ఏడుగురు అక్క చెల్లెళ్లకు రక్షణగా ముందుకు నడుస్తూ అమ్మవారికి సాగ పంపుతాడు ముద్దుల సోదరుడు పోతరాజు. ఈ సందర్భంగా లాల్ దర్వాజా సింహవాహిని ఆలయ పోతరాజు పోసాని అశ్విని ముదిరాజ్ మాట్లాడుతూ, లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి దేవాలయానికి మా యొక్క పూర్వీకులు వంశపరంగా నూట పదహారవ సంవత్సరాల నుండి పోతరాజు వేషధారణ వేస్తున్నాము. మా వంశానికి సంబంధించింది ఇప్పుడు నేను తొమ్మిదో తరం వేస్తున్నానని తెలిపారు. పోతరాజు వేషధారణలో అమ్మవారికి ఘటస్థాపన నుంచి నిష్టగా పూజలతో అమ్మవారి ధ్యానంలో ఉంటానన్నారు.
శ్రీ మహంకాళి మాత దేవాలయము లాల్ దర్వాజా. ఆమె మా వంశం పరంపర ఇప్పుడు నూట పదహారు పదిహేడవ సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాల వరకు వస్తుంది. పోతురాజు వేషధారణ మా ఇంటి నుండే అవుతుంది. అది మా తాతగారు వేసేది ఒకప్పుడు, తర్వాత తాత తర్వాత తమ్ముడు వేసేది, వాళ్ళ తమ్ముడు, తర్వాత మా నాన్నగారు వేసారు. దాని తదనంతరం మా కాక, మా పెద్ద కాక వేసేది. తర్వాత నేను ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు వేసిన. వేసిన తర్వాత ఇప్పుడు మా తమ్ముళ్ళు వేసారు, మా కాక కొడుకు మా తమ్ముడు ఇద్దరు కలిసి కొన్ని సంవత్సరాలు వేసుకొచ్చారు. ఇప్పుడు మా కొడుకు వేస్తున్నాడు అశ్విన్ ముదిరాజ్. ఆయన సుమారుగా తొమ్మిదో సంవత్సరం. ఇప్పుడు మా పిడి కూడా తొమ్మిదో పిడి పోతురాజు వేయడంలో ఇది జరుపుకుంటూ వస్తున్నది. ఇవన్నీ అమ్మవారి ఆశీర్వచనాలు ఉంటాయి ఎప్పటికీ. మా ఇంటికే ఉంటుంది, అందరికీ ఉంటుంది, బస్తివాసులు అందరికీ ఉంటుంది అమ్మవారిది. వాళ్ళు ఏంటంటే మాకు కూడా పోతురాజు అయిన తర్వాత కూడా ఆమె కార్యక్రమంలోనే నిగ నిమగ్నమై ఉంటాం కాబట్టి ఆమె ఆమెనే తీసుకెళ్తుంది దేవాలయానికి.
పోతురాజు అనేది ఒక స్పెషల్.
అడుగడుగు ఆమె చరిత్రనే ఉంటుంది, అడుగడుగు దేవాలయాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది అమ్మవారు.
పోతురాజు యొక్క విశిష్టత ఏంటి?
విశిష్ట అంటే పోతురాజు ఏడుగురు అక్కలకు ఒక తమ్ముడు. ఈ బస్తీ సమస్యలన్నీ తీసుకొని పోయి ఆమె కాళ్ళ దగ్గర పెట్టేస్తాడు. ఆయన విశిష్టనే అది. పిల్లలకు పెద్దలకు అప్పుడు వెనకటికి పిల్లకి అయ్యేది రకరకాలుగా ఉంటుండే కదా, అవన్నిటిని తీసుకొని పిల్ల చిన్న పిల్లలకు చంటి పిల్లలకు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ పోతురాజు వేషధారణ ఎట్లుంటుంది అంటే వాళ్ళందరి కార్యక్రమాలన్నీ మా పేరు శరీరం మీద తీసుకొని పోయి అమ్మవారి దగ్గర శాంతింపజేసేటప్పుడు ఆమె కాళ్ళ మీద వేసేస్తాం ఇవన్నీ. ఈ మా బస్తీకి ఏ కలంపం రావద్దు, ఎలాంటిది ఏ జరగొద్దనే ఉద్దేశంతో అవన్నీ చేసుకుంటూ వస్తాము. ఆ పోతురాజు వేషధారణ మాకు అది అధికారికంగా ఆ రోజు నుంచి ఉంది కాబట్టి అదే విధంగా తీసుకొని వెళ్తున్నాం.
నుండి నేను పోతురాజు అవుతున్నాను. మా కుటుంబ సభ్యులు నూట పదహారు సంవత్సరాల నుంచి శ్రీ సింహవాహిని అమ్మవారి దేవాలయానికి పోతురాజు వేషధారణ నుంచి ప్రత్యేకంగా మా పోసాని వంశస్థులు ఈ కుటుంబ సింహవాహిని మహంకాళి దేవాలయానికి పోతురాజులుగా గత నూట పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
పోతురాజు అన్నప్పుడు అది ఒక దివ్యమైన అనుభూతి. అది అమ్మవారి కృపా కటాక్షాలతోటి ముందుకు వెళ్తూ ఉంటాం. ఇంకోటి అమ్మవారి ధ్యానంతో, ధ్యాసతోటి, అమ్మవారి నీలమై ఉండి పోతురాజు వేషధారణలో మేము ఉంటాము.
ఆలయ పోతురాజు వస్తున్నారు, ఆ అనుభూతి ఎలా ఉంటుంది?
ఆలయ పోతురాజు అనుభూతి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. దివ్యమైన అనుభూతి, అది చెప్పుకోలేనిది. సుఖ సంతోషాలతోటి భక్తులు కూడా ఉండాలి. ప్రత్యేకంగా అందరూ మంచి చేసుకోవాలన్నట్టే పోతురాజు వేషధారణ నుండి అందరికీ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం.